నీవు అతని చేతి పనిని దీవించుట చేత
కంచె వేసావు, దీవించావు,
అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది.
అది అయినను
అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన
నీ చెయ్యి చాపు ఏం జరుగుతుందో, అతడు నీ ఎదుటనే నిన్ను దూషించి,
నీ ముఖం ఎదుటనే దూషించి
అది సాతాను యొక్క ఉద్దేశం. నీ జీవితం యెడల వాని యొక్క ఉద్దేశం అంటే తెలుసుకోవాలి. నీవు దేవునిని దూషించి దూరంగా వెళ్ళిపోవాలి, వదిలేసేయాలి, సహవాసాన్ని వదిలేసేయాలి, దేవుని వదిలేసేయాలి. అది వాడి యొక్క ఉద్దేశం. సో మన ఎడల సాతానుకున్న ఉద్దేశం ఏంటో తెలుసుకుంటే చాలా మెలకుగా ఉంటాం. నీ ఎడల సాతాను యొక్క ఉద్దేశం ఏంటి? నిన్ను నరకానికి పంపించాలి, నేను పూర్తిగా తొక్కి పైకి లేవకుండా చేసి పరిపూర్ణంగా నువ్వు ఇంకా లేవకుండా ఆ సాతాను యొక్క పంజరంలో ఉండాలి, నువ్వు బోన్లోనే ఉండాలి ఎల్లప్పుడూ. నీ ముఖం ఎదుటనే నిన్ను దూషించి
నిన్ను విడిచిపోవునని యెహోవా.